శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాలలోని మూడవ అవతారమైన వరాహ అవతారం ఆధారంగా రూపొందించబడినదే వరాహ పురాణం. ఇది అష్టాదశ మహాపురాణాలలో ఒకటి. దీనిలో దాదాపుగా ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణాన్ని భగవంతుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో భూమాతకి ఉపదేశించినట్లుగా వేదాలు చెబుతున్నాయి. అందుకే ఈ పురాణానికి వరాహ పురాణం అనే పేరు వచ్చింది. ఈ పురాణంలోని అతి ముఖ్యమైన వరాహస్వామి కథ. పూర్వం హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు తనకున్న శక్తులతో ఈ భూలోకం మొత్తాన్ని సముద్రం లోపలికి తీసుకుని వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ భూమండలాన్ని కాపాడడానికి శ్రీ మహావిష్ణువు వరాహస్వామి అవతారం తీసుకుంటాడు. వరాహ అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువుకి ఇంకా హిరణ్యాక్షుడికి మధ్య యుద్ధం జరుగుతుంది. ఆ తర్వాత వరాహస్వామి హిరణ్యాక్షుణ్ణి సంహరించి భూమిని వరాహావతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువు తన దంతాలపైన పెట్టుకొని సముద్రం నుండి బయటికి తీసుకుని వస్తాడు. హిరణ్యాక్షుడు అసలు ఎలా వచ్చాడంటే, వైకుంఠలోకంలో ఉండే శ్రీ మహావిష్ణువు ద్వారం వద్ద జయ విజయ అనే ఇద్దరు కాపలా ఉండేవారు. జయ విజయులకు శ్రీ మహావిష్ణువు అంటే చాలా ఇష్టం. అలాగే ఆయనకి కాపలా కాస్తూ ఆయన్ని రక్షించడాన్ని గౌరవంగా భావించేవారు. శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనానికి ఎవరిని పంపించాలో, ఎప్పుడు పంపించాలో దానికి సంబంధించిన బాధ్యతలు జయా విజయులు ఇద్దరూ చూసుకునేవారు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు యొక్క సమయం చాలా విలువైనది, దానిని వృధా చేయకూడదు అని భావించేవారు. ఒకరోజు శ్రీ మహావిష్ణువు విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో బ్రహ్మదేవుని నలుగురు కుమారులు శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవడానికి వైకుంఠలోకానికి వస్తారు. అదే సమయంలో జయా విజయులు వారిని శ్రీ మహావిష్ణువు యొక్క దర్శనానికి అనుమతించరు. దానితో కోపం తెచ్చుకున్న బ్రహ్మదేవుని నలుగురు కుమారులు జయా విజయుల్ని భూలోకంలో మానవులుగా పుట్టమని శపిస్తారు. జయా విజయులు వారిని క్షమించమని ఎంత బతిమాలినా వారు వినిపించుకోరు. వారి మధ్య జరుగుతున్న గొడవ కారణంగా వచ్చిన శబ్దాలను విని శ్రీ మహావిష్ణువు వారి దగ్గరకు వస్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుని కుమారులతో జయా విజయులు వారి బాధ్యతను వారు నిర్వహించారు, వారి తరపున క్షమించమని అడుగుతారు. కానీ బ్రహ్మదేవుని కుమారులు ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోలేము అని చెప్తారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు జయా విజయులతో, ఎప్పుడైతే శ్రీ మహావిష్ణువు చేతుల మీదుగా వారికి మరణం సంభవిస్తుందో అప్పుడు వారికున్న శాపం తొలగిపోతుంది అని చెప్తాడు. దానికి జయా విజయులు అంగీకరిస్తారు. వారికున్న శాపాన్ని బట్టి హిరణ్యకశ్యప మరియు హిరణ్యాక్షులుగా భూలోకంలో అన్నదమ్ములుగా జన్మిస్తారు. వారిలో హిరణ్యాక్షుడు బ్రహ్మదేవునికి చాలా పెద్ద భక్తుడు. హిరణ్యాక్షుడు బ్రహ్మదేవుణ్ణి ఆరాధించి బ్రహ్మదేవుని నుండి వరాన్ని పొందుతాడు. అతనికి దేవతలు, మానవులు, రాక్షసులు, జంతువులు, మృగాల నుండి మరణం రాకుండా వరాన్ని పొందుతాడు. తనకున్న వరం కారణంగా తనలోని రాక్షసత్వం చాలా ఎక్కువగా పెరుగుతుంది. దానితో భూమి మీద ఉన్న మనుషులందరినీ ఎక్కువగా హింసించేవాడు.